అదెంత పనినాయనా, నువ్వొకసారి ఆమె పక్కన నిల్చుంటే నీకొక తాయెత్తిస్తాను. నువ్వు ఆమె మెడలో ఆ తాయెత్తు కట్టిన తక్షణం ఆమె నీకు బానిసవుతుంది. నువ్వు చెప్పినట్లు వింటుంది అన్నాడు బైరాగి. వెంటనే దండి ఉత్సాహంతో లేచి నిల్చున్నాడు. వంగి వంగి ఆ బైరాగికి దండం పెడుతూ, అయితే తమరు వెంటనే నా వెంట రండి స్వామి అన్నాడు దండి. పదనాయనా అన్నాడు బైరాగి. దండి అప్పుడే మాధవి తన భార్య అయినట్లు మురిసిపోతూ బైరాగిని వెంటబెట్టుకుని మాధవి వెళుతోన్న వైపుగా నడిచాడు. ఆ వనంలో మాధవి ఒకచోట దుఃఖిస్తూ, జయంత్, ఎక్కడున్నావు? ఏమైపోయావు? మనిద్దరం మొట్టమొదటిసారిగా కలుసుకుంది ఇక్కడే. నిన్ను నా నుంచి ఏ దుర్మార్గులు విడదీసి ఏ అపకారం నీకు తలపెట్టారో నాకెలా తెలుస్తుంది అని తనలో తానే కుమిలిపోతూ విలపించసాగింది. దండి ఆ బైరాగిని వెంటబెట్టుకుని దుఃఖిస్తోన్న మాధవిని సమీపించాడు. దండి ఏదో మాట్లాడబోగా బైరాగి అతన్ని వారించి తన వెనక నిల్చోమన్నాడు. అనంతరం బైరాగి మాధవి ముందుకు వెళ్ళి, అమ్మా, నువ్వెవరు? ఎవరిని తలుచుకునేలా దుఃఖిస్తున్నావు? నువ్వు పిలుస్తున్న ఆ జయంత్ ఎవరు అని వాత్సల్యంతో అడిగాడు. స్వామి, నేనొక అభాగ్యురాల్ని. ఈ నేపాళదేశపు రాజు ఆస్థానంలో ఉన్న ఇంద్రజాలికులైన జై భగవంత్ గారి పుత్రికను. నా పేరు మాధవి. ఉజ్జయిని యువరాజైన జయంతపాలుడు మా నాన్నగారు తయారు చేసిన ఒక కీలు గుర్రమెక్కి దేశదేశాలు తిరిగి చివరికి ఇక్కడికి చేరుకున్నాడు. నేను జయంత్ రహస్యంగా ప్రేమించుకున్నాం. అది ఇష్టంలేని మా నాన్నగారి శిష్యులైన దండి మొండి ఇద్దరూ కలిసి కుక్క రూపంలో నా జయంతును ఒకసారి మోసగించి బంధించి చావగొట్టారు. మా నాన్నగారు అతన్ని బాగుచేసి నాకు ఉపదేశించిన తన మంత్రవిద్యలన్నింటినీ ఇటీవలే ఉపసంహరించుకున్నారు. ఆ తర్వాత జయంతును మళ్లీ నా నుండి విడదీసి ఆ దుర్మార్గులే ఏదైనా కీడు తలపెట్టుంటారని నా అనుమానం. ఎక్కడున్నాడో ఎలా ఉన్నాడో తెలుసుకోవడానికి కూడా నా వద్ద మంత్రవిద్యలు లేవు. నేను సామాన్యురాలనై ఇలా ఇక్కడ కూర్చుని నా ప్రాణాలకు ప్రాణమైన నా ప్రియుని కోసం దుఃఖిస్తూ ఉన్నాను స్వామి అంది మాధవి ఆ బైరాగిని చూస్తూ. అమ్మా, జయంత్ కూడా నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాడన్నావు, ఆ మాట నిజమేనా అని బైరాగి ప్రశ్నించాడు. నిజమే స్వామి, నా జయంత్ ఆడిన మాటను తప్పడు. తన తండ్రిగారు, తమ మంత్రిగారు, తమ ఆస్థాన ఇంద్రజాలికుడైన జయభారత్ గారు, ఇంకా తక్కిన ఉద్యోగులందరూ తన కోసం విచారిస్తూ ఉంటారని తెలిసి కూడా నేను దుఃఖిస్తానేమోనని నా కోసం ఇక్కడే ఉండిపోయాడు. నాకు ఉజ్జయినీపురం అంటే ఎంతో గౌరవమని, అక్కడి వాళ్లంతా నా వాళ్లని జయంత్కు చెప్పాను. అయితే నిన్ను తీసుకెళ్లి మా నాన్నగారి అనుమతి పొంది నిన్ను వివాహం చేసుకుంటానని నా జయంత్ నాకు ప్రమాణం కూడా చేశాడు. నేను చెప్పినవన్నీ వాస్తవాలో కాదో మీకు జయంత్ ఎక్కడైనా కనిపిస్తే అడగండి స్వామి అంది మాధవి బైరాగితో. బైరాగి హృదయం మాధవి చెప్పిన మాటలకు కరిగిపోయింది. జాలిగా ఆమెనే చూడసాగాడు.
స్వామి, తమరు సర్వం తెలిసినవారు. నా జయంత్ ఎక్కడున్నాడో మీ దివ్యదృష్టితో చూసి చెప్పండి స్వామి అని ప్రార్థించింది మాధవి. అలాగే తల్లి, నీ బోటి వాళ్లకు సహాయపడకపోతే మా యోగ విద్యలెందుకు? నీకు తప్పకుండా మంచి చేస్తాను అని మాధవిని ఓదార్చి బైరాగి తన వెనకున్న దండికి సంజ్ఞ చేశాడు. వెంటనే దండి బయల్పడి మాధవి పక్కన నిల్చున్నాడు. దండిని చూడగానే మాధవి రోషంతో లేచి నిల్చుని, హా, నువ్వా పాపాత్ముడా? నా జయంతును నా నుంచి వేరుచేసి మళ్ళీ ఇక్కడికి దాపురించావా? వెళ్ళిక్కడి నుంచి, నీ ముఖం చూస్తేనే పాపం చుట్టుకుంటుంది అని అరిచింది కోపంగా. దండి వికటంగా నవ్వి, ఇంకెక్కడికి పోతావే పిల్ల, ఇప్పుడు నువ్వు చచ్చినట్లు నా భార్యవు కావలసిందే అన్నాడు. అదే సమయంలో బైరాగి తన చేతిలోని ఓ తాయెత్తును చటుక్కున దండి మెళ్ళో కట్టాడు. దండి ఉలిక్కిపడి, ఇదేమిటి స్వామి, తాయెత్తు మాధవి మెళ్ళో కట్టేందుకిస్తానని చెప్పి మీరే నా మెళ్ళో కట్టారే అన్నాడు దండి బైరాగిని చూస్తూ. ఆ తాయెత్తు మహిమ వల్ల దండి తాడి చెట్టంత పొడుగ్గా పెరిగిపోయాడు. రెండు వైపులా కూరలున్న పెద్ద నోరు, పెద్ద తల, పెద్ద కళ్ళు, తల మీద చింపిరి జుట్టు, ఆ జుట్టు మీద రెండు కొమ్ములు కలిగిన బ్రహ్మరాక్షసుడిగా మారిపోయాడు. మాధవి దండి ఆ విధంగా రాక్షసుడిగా మారిపోవడానికి ఆశ్చర్యపడుతూనే బైరాగి వంక ప్రశ్నార్థకంగా చూసింది. బైరాగి ఆశీర్వదిస్తూనే భయపడవద్దు అన్నట్లు తల ఊగించాడు. ప్రసన్న దృష్టిలతో మాధవిని చూస్తూ, అమ్మా, ఇప్పుడు ఈ రాక్షసుని వల్ల నీకొచ్చిన భయమేమీ లేదు. వీడు నా మాటకు కట్టుబడి ఉంటాడు అన్నాడు బైరాగి. బైరాగి అలా అనగానే ఆ మాటను యథార్థం చేస్తూ బ్రహ్మరాక్షసుడిగా మార్పు చెందిన దండి శిరస్సు వంచి బైరాగికి నమస్కరిస్తూ, స్వామీ, ఏమి ఆజ్ఞ, సెలవీయండి అని అడిగాడు. ఉజ్జయిని యువరాజైన జయంతపాలుడు ఎక్కడున్నాడో వెంటనే ఇక్కడికి తీసుకురా అన్నాడు బైరాగి. బైరాగి అలా ఆజ్ఞాపించగానే రాక్షసుని రూపంలో ఉన్న దండి సమీపంలో ఉన్న నూతి దగ్గరికి పోయి లోపల కురికాడు. మాధవి బైరాగి పక్కన నిల్చుని ఆశ్చర్యంతో చూస్తుండగానే క్షణాల్లో దండి జయంతపాలుణ్ణి తన భుజాల మీద కూర్చోబెట్టుకుని నూతిలో నుండి బయటకొచ్చాడు. మాధవి సంతోషం పట్టలేకపోయింది. పరిగెత్తుకుంటూ ముందుకు వెళ్ళింది. అప్పుడే రాక్షసుని భుజాల నుంచి కిందకు దిగిన జయంత్ మాధవి అంటూ ఎదురు నడిచి ఆ యువతిని గాఢంగా కౌగిలించుకున్నాడు. జయంత్, నా జయంత్, నేను నీకోసం బెంగపెట్టుకుని ఎంతో దుఃఖించాను. ఎక్కడెక్కడో వెతికాను. చివరకు ఆ బైరాగి వల్ల నిన్నిలా పొందగలిగాను. నువ్వు ఈ నూతిలో ఎందుకున్నావు అని అడిగింది మాధవి అతని శరీరాన్నంతటినీ తడిమి చూస్తూ. జయంత్ జరిగిన సంగతి క్లుప్తంగా మాధవికి చెప్పాడు. అప్పుడే అక్కడికొచ్చిన బైరాగి పాదాల మీద జయంత్, మాధవి ఒరిగిపోయారు. బైరాగి ఆ ఇద్దరినీ లేవనెత్తి ఆశీర్వదించాడు. మహాత్మా, తమరెవరో మహానుభావుల్లా ఉన్నారు. ఆపదలో ఉన్న మమ్మల్ని ఉద్ధరించారు. ఎప్పుడో బావిలో పడిన నన్ను మామూలు మనిషిగా బయటకు తెప్పించారు. మీకు ఎంతైనా కృతజ్ఞులుగా ఉంటాం. మీరు చేసిన సహాయానికి బదులుగా నేను ఇక్కడేమీ చేయలేకపోవచ్చు. మీరు ఎప్పుడైనా మా ఉజ్జయినికి వచ్చినప్పుడు నన్ను కలుసుకోండి. నేను ఉజ్జయినికి యువరాజును. నా పేరు జయంతపాలుడు. మీకు ఏం కావలసొచ్చినా చేస్తాను అన్నాడు జయంత్.
ఆ బైరాగి చిన్నగా నవ్వి, యువరాజా, నిన్నిక్కడ కలుసుకోవడం నాకెంతో సంతోషాన్ని కలిగించింది. నేనెవరో కాదు, మీ సేవకుణ్ణే అంటూ బైరాగి చేత్తో తన ముఖం ముందు మూడుసార్లు అటు ఇటు తిప్పుకున్నాడు. వెంటనే ఆ బైరాగి రూపం మారిపోయింది. జయంతపాలుడు ఆనందం పట్టలేక, ఆ మా జయభారత్, మా ఆస్థాన ఇంద్రజాలిక మహాశయుడు అంటూ ఆనందంలో మునిగిపోయాడు. మాధవి జయభారత్కు మళ్లీ నమస్కారం చేసింది. అమ్మా, నువ్వు జయభగవంతు కడుపున పుట్టినప్పటికీ సద్గుణాలను అలవరుచుకున్న ఉత్తమురాలివి. మా యువరాజుగారి ప్రేమకు నోచుకున్న అదృష్ట జాతకురాలివి. నీకు భగవంతుడు తప్పకుండా మేలు చేస్తాడు అని దీవించాడు. అదే సమయంలో ఆ ప్రాంతానికి సమీపంగా గుర్రాల పరుగులు, కత్తుల జుళిపింపులు, సైనికుల వీరాలాపాలు వినిపించాయి. జయంత్ ఆ సంరంభం వింటూ ఆశ్చర్యంతో జయభారత్ను చూశాడు. జయభారత్ జయంతపాలుణ్ణి చూస్తూ, నాయనా, నీ కారణంగా ప్రస్తుతం మనకు ఈ నేపాళరాజుకు యుద్ధం జరుగుతోంది. తండ్రిగారు, మంత్రిగారు, నేను సైన్య సమేతంగా వచ్చాం. అవన్నీ దారిలో చెబుతాను గాని మనం ఇక్కడి నుంచి వెళదాం పదా అన్నాడు జయభారత్. మాధవి, నేను మా తండ్రిగారికి సహాయంగా యుద్ధానికి వెళుతున్నాను. నువ్వు మీ ఇంటికి వెళ్ళు, తర్వాతొచ్చి కలుసుకుంటాను అన్నాడు జయంతపాలుడు. జయభారత్ రాక్షసుడైన దండిని చూసి, సేవకా, నువ్వు యుద్ధరంగానికి వెళ్ళి ఉజ్జయిని సైన్యం పక్షాన నిలిచి శత్రువులను హతమార్చు అని ఆజ్ఞాపించాడు. ఆజ్ఞ ఏలిక అని రాక్షసుడు అక్కడ్నుంచి మాయమైపోయాడు. పదండి జయభారత్, మనం త్వరగా వెళ్ళి నాన్నగారిని కలుసుకుందాం అని జయంతపాలుడు ముందుకు నడిచాడు గబగబా. జయభారత్ జయంతపాలుని అనుసరించాడు. వెళుతోన్న తన ప్రియుని వైపు నిశ్చేష్టురాలై చూస్తూ ఉండిపోయింది మాధవి. ఉజ్జయినీపుర సైన్యాలకు నేపాళదేశ సైన్యాలకు యుద్ధం భయంకరంగా జరుగుతోంది. అతను కూడా కత్తిపట్టి మంత్రి సేనాపతులతో యుద్ధరంగానికి బయలుదేరబోతున్న మహేంద్రపాల చక్రవర్తి దగ్గరికి యువరాజైన జయంతపాలుడు, జయభారత్ అప్పుడే వచ్చి చేరుకున్నారు. పుత్రుణ్ణి చూడగానే చక్రవర్తికి పట్టరాని ఆనందం కలిగింది. రెండు చేతులు సాచి కౌగిలించుకుని శిరస్సు మీద ముద్దు పెట్టుకున్నాడు. నాయనా, నువ్వు నా నిజమైన కుమారుడివే కదా, మళ్ళీ ఏ ఇంద్రజాల మహేంద్రజాలలో కావు కదా అన్నాడు. కాదు నాన్న, నేను మీ జయంతుణ్ణే. ఆనాడు కీలుగుర్రం మీద ఎక్కినవాణ్ణి చివరికిక్కడికి చేరుకున్నాను. ఇదిగో మన జయభారత్ గారే నన్ను కాపాడి తీసుకొచ్చారు అన్నాడు జయంతపాలుడు. అవును ప్రభు, మన యువరాజుగారే, మీరు చింతించవలసిన పనిలేదు అన్నాడు జయభారత్. నాన్న, మీరలా నిల్చుని చూస్తూ ఉండండి, నేనుండగా మీరు కత్తి పట్టవలసిన అవసరం లేదు అని జయంతపాలుడు తండ్రిగారి చేతిలోని కత్తినందుకున్నాడు. మంత్రి సేనాపతులు తమ యువరాజును చూసి ఆనందించారు. వెంటనే జయంతపాలుడు ఖడ్గహస్తుడై గుర్రాన్నెక్కి యుద్ధరంగంలో కురికాడు. జయభారత్ కూడా యువరాజు వెంట కదిలాడు.
జయంతపాలుడు శత్రుమూకలను వేల సంఖ్యలో తెగ నరుకుతున్నాడు. కాని చచ్చిపోయిన శత్రువులు తిరిగి జీవిస్తూ ఉన్నారు. ఆ మాయ జయంతపాలునికి అర్థం కావడం లేదు. అది అంతులేని యుద్ధమైపోయింది. రాక్షసుడైన దండి కూడా ఎంతోమందిని చంపుతున్నాడు. జై భగవంత్ ఉజ్జయిని సైనికుల్ని సర్వనాశనం చేస్తేనే గాని నేపాళ దేశానికి విజయం చేకూరదన్న అభిప్రాయానికొచ్చాడు. తన మంత్రశక్తితో అగ్నిజ్వాలల్ని సృష్టించాడు. క్షణంలో అగ్నిజ్వాలలు ఆకాశాన్ని అంటుతూ చుట్టుముట్టాయి. హఠాత్తుగా ఏర్పడిన ఈ ప్రళయానికి ఉజ్జయిని సైనికులు గురయ్యారు. అగ్నిజ్వాలలకు మాడిపోతున్నారు, హాహాకారాలు చేస్తున్నారు. జై భారత్ పరిస్థితిని అర్థం చేసుకున్నాడు. వరుణదేవుణ్ణి మంత్రశక్తితో వశీకృతుణ్ణి చేసుకున్నాడు. క్షణాల్లో ఉరుములు మెరుపులతో పెళపెళమంటూ కుండపోతగా వర్షం కురవసాగింది. అంతా వరద నీటితో నిండిపోయింది. ఉజ్జయిని సైనికుల ఉత్సాహానికి అంతం లేదు. జై భగవంత్ పళ్ళు పటపటా కొరికాడు. తన మాయాజాలంతో లెక్కకు మికుటమైన సైన్యాన్ని సృష్టించారు. ఇంతలో జరుగుతున్న బీభత్సాన్ని చూసిన జయంతపాలుడు అయోమయంలో పడిపోయి, జై భారత్, నాకేమీ పాలు పోవడం లేదు అన్నాడు. యువరాజా, మీరు కలత చెందొద్దు. నేనుండగా ఈ మాయానాటకం మీ ముందు పనిచేయదు అని జై భారత్ చెయ్యిని ఓ మారు శత్రు సైన్యాలకేసి ఆడించాడు. వెంటనే ఎక్కడి శత్రు సైనికులు అక్కడే మటుమాయమయ్యారు. ఉజ్జయినీపుర సైన్యాలను ఎదిరించడానికి ఒక్క భటుడు కూడా లేకపోయాడు. ఆ వింతను చూస్తూనే యువరాజు తన గుర్రం నుండి కింద కురికాడు. తమ ఆస్థాన ఇంద్రజాలికుడైన జయభారత్ సహాయంతో అదృశ్యరూపుడై అప్పుడే బయలుపడిన జయభగవంతును బంధించాడు. ఇతన్ని తీసుకుని నేపాళదేశపు రాజుభవనానికి వెళ్ళండి, మేం కూడా ఇప్పుడే అక్కడికి వస్తున్నాం అని యువరాజు బంధితుడైన జయభగవంతును తన సైనికుల్లో కొందరికి అప్పగించాడు. ఉజ్జయిని పురసైన్యాల జయ జయ ధ్వానాలతో దిక్కులు పికటిల్లాయి. మాధవి జయంతుడు వెళ్లిన చాలాసేపటికి ఇంటికి బయలుదేరింది. దారిలో ఉజ్జయిని సైనికులతో బంధింపబడి ఎక్కడికో తీసుకుని పోబోతున్న తండ్రిని చూసింది. తన తండ్రికేర్పడిన పరిస్థితికి విలపిస్తూ అటువైపు పరిగెత్తింది. నాన్నా, నీకా ఇటువంటి పరిస్థితి అని ఏడుస్తూ తండ్రిని కౌగిలించుకుంది. నీ తండ్రి కోసం కాదు తల్లి, నువ్విప్పుడు విచారించవలసింది. ఇంతకాలంగా మనల్ని పోషించి గౌరవంగా చూసిన మన మహారాజు శత్రువులకు పట్టుబడనన్నాడు. చేతనైతే శత్రువులను ఎదిరించి మన మహారాజును రక్షించు. జై భగవంతు కూతురుతో అలా అంటుండగానే ఉజ్జయినీపుర సైనికులు అతన్ని ఈడ్చుకు వెళ్లారు. మాధవి వెంటనే రౌద్రమూర్తి అయి కోటవైపు కదిలింది. ఓ భటుని చేతిలోని కరవాలం అందుకొని పక్కనే ఉన్న గుర్రాన్నెక్కి కోట సింహద్వారం ముందు నిల్చుంది. అప్పుడే తన తండ్రితో, మంత్రి సేనాధిపతులతో, జయభారత్ రాక్షసుడిగా మార్పు చెందిన దండి మొదలైన వాళ్లతో కలిసి జయంతపాలుడు నేపాల్ రాజును పట్టుకోవడానికొస్తూ సింహద్వారం ముందు కత్తిపట్టి గుర్రంపై ఉన్న మాధవిని చూశాడు. మాధవి, నువ్వా అన్నాడు జయంతపాలుడు విభ్రాంతుడై. అవును జయంత్, నేనే. ఆశ్చర్యంగా ఉందా అడిగింది మాధవి వీరావేశంతో. మాధవి, నువ్వు నాతో యుద్ధం చేస్తావా సంశయంగా అడిగాడు జయంత్. నీతో ఏంటి జయంత్?
అవసరాన్ని బట్టి ఆత్మీయులతోనైనా యుద్ధానికి తలపడవలసి వస్తుంది. ధర్మానికి ముందు మన ప్రణయమెంత అంది. అయితే ప్రస్తుతం మనం శత్రువులం అన్నమాట. కత్తులు కలపాలన్నమాట. పొరబడుతున్నావు జయంత్. మా నాన్నగారు రాజసేవకుడు. దేశరక్షణ విషయంలో మా నాన్నగారికి ఎంత బాధ్యత ఉందో నాకు అంతే ఉంది. తండ్రి మాట నిలపడం కోసం, దేశ క్షేమం కోసం నీతో తలపడక తప్పదు. తీర్పును విధికే వదిలేద్దాం. రా జయంత్. కరగ్రహణం చేయవలసిన నువ్వు ఈనాడు కరవాలంతో ఆహ్వానించు, సందేహించకు అంది ఆవేశంతో. జయంత్కు మతిపోతోంది. తన ప్రేమ కలాపం కంటే సార్వభౌమ ధర్మం ఉన్నతంగా కనబడుతోంది. మాధవి, విజయమో వీరస్వర్గమో తేలే సమయం ఆసన్నమైంది. కత్తికలుపు ఆహ్వానించాడు జయంత్. నా దేశరక్షణలో ప్రాణం వదిలినా నేను వీరవనితనే అవుతాను. నా ప్రియుని చేతిలో మరణిస్తాను గనుక నాకు స్వర్గప్రాప్తి కలుగుతుంది. ఎంతకంటే అదృష్టం ఇంకేముంది గనుక జై భవానీ అంటూ కత్తి దూసింది మాధవి. రౌద్రమూర్తిగా మారింది మాధవి. కళ్ళు రక్త గోళాల్లా ఉన్నాయి. శరీరం అదురుతోంది. వీరావేశం దాల్చాడు జయంతుడు. రెండు ఖడ్గాలు పోటీ పడ్డాయి. ఖనేల్ ఖణేలుమన్న ధ్వనులు వినిపిస్తున్నాయి. మాధవి కరవాలపు కొన జయంత్ తలపాగాకు తగిలి నేలవాలింది. జయంత్ ఖడ్గం మాధవి కరకంకణాలకు తగిలి గల్లుమన్నాయి. మీ నేపాల్ రాజు మా సామంతరాజు మాధవి. మా తండ్రిగారిని ధిక్కరించడానికి ఎన్ని గుండ్లుండాలి? మీ తండ్రి చెడు బోధలు విని మాపై కత్తికట్టాడు. అనవసరంగా ఈ బీభత్సాన్ని సృష్టించాడు. రక్తపుటేరులు ప్రవహింపజేశాడు. ఇంతటి జననష్టానికి కారకుడు చెప్పుడు మాటలు విన్న అమర్నాథ్ భూపాలుడు. అవసరమైతే అడ్డొచ్చిన నిన్ను బంధించైనా సంహరించైనా తీసుకుపోవడం నా ధ్యేయం. మర్యాదగా నాకు లొంగిపో మాధవి. జయంత్, మంచో చెడో తర్వాత మాట. ఏ రాజు కొలువు మేం చేస్తున్నామో, ఏ రాజు ధనంతో తెచ్చుకున్న ఉప్పు కారంతో బ్రతుకుతున్నామో ఆ మహారాజును సేవించడం నా ధర్మం. ఈ సందర్భంలో నేను బలైనా చింతించను. నా బొందిలో కొన ప్రాణం ఉన్నంతవరకు, నా ఆఖరి రక్తపు బొట్టు నేల రాలేంతవరకు నీతో పోరాడతాను. నా జన్మభూమిని, నా ఏలికను, తండ్రిని రక్షించి తీరతాను అంటూ మాధవి బలంగా తలపడింది. యుద్ధం అందరికీ విస్మయాన్ని కలిగిస్తోంది. ఎవరి జోక్యాన్ని వారు అంగీకరించేటట్లు కనపడలేదు. అంతటి ధైర్యమూ ఎవరికీ లేదు. మహాభయంకరంగా పోరాడుతున్నారు జయంత్ మాధవి. కత్తుల కణ్వం కణ్వలతో ఆ ప్రదేశం మారుమ్రోగుతోంది. ఆదిశక్తిలా పోరాడుతోంది మాధవి. మాధవ్ కత్తి జయంత్ దేహాన్ని తాకింది. కుడి భుజం మీద ఘాటు పడింది. రక్తం చిమ్మింది. ఒక్కసారి గాయం వంక చూసుకున్నాడు జయంత్. అతనిలో వీరావేశం పెల్లుబికింది. ఒక స్త్రీ చేతిలో తాను ఓడిపోవడమా? ఉజ్జయిని సామ్రాజ్య యువరాజుకు ఎన్నడూ లేని పరాభవమా? మాధవి, నా సహనాన్ని పోగొట్టావు, సవాల్ చేశావు, శభాష్, కాచుకో అంటూ విజృంభించాడు. అతని కరవాలం మాధవి మెడను ముద్దు పెట్టుకుంది. రక్తం చెమర్చింది. అపాయం కొంచెంలో తప్పింది. లేకుంటే మాధవి తల తెగిపడేదే. అంతవరకు ఆ ప్రేయసీప్రియుల యుద్ధాన్ని వినోదంగా తిలకిస్తున్న అందరూ భయభ్రాంతులయ్యారు. వారిద్దరి సమరం తీవ్రం కావడంతో ఆతృత చెందారు.
మహేంద్రపాలునికి మాధవి అందచందాలు, ఉద్రేక ఉత్తేజాలు, మాట తీరు, పరాక్రమం ముచ్చటగొలిపాయి. కోడలు కావలసిన అందాల రాశితో తన కుమారుడు భయంకరంగా యుద్ధం చేయడం, పౌరుషాన్ని ప్రదర్శించడం సబబుగా కనిపించలేదు. మరికొన్ని క్షణాలు మౌనం వహిస్తే ఎవరో ఒకరు రెండో వారి చేతిలో మరణించేటట్లున్నారు. ఆగండి అంటూ ఆజ్ఞాపించాడు. జయంతపాలుడు మాధవి గబుక్కున ఆగిపోయారు. జయంత్, మనకు నేపాళ దేశం వద్దు, నేపాళ రాజును బంధించడమూ వద్దు. మనకు ద్రోహం తలపెట్టింది జై భగవంత్, అతన్ని బంధించాం, అది చాలు. యుద్ధం విరమించు, మన రాజ్యానికి పోదాం. నువ్వు ప్రేమించిన మాధవి సామాన్యురాలు కాదు, సాహసికురాలు. పౌరుషాలకు పోయి నూరేళ్ల నిండు జీవితాన్ని నాశనం చేసుకోకండి. హాయిగా పెళ్లాడి సర్వసౌఖ్యాలు అనుభవించండి అన్నాడు. వీల్లేదు నాన్నగారు, మీకింత మనస్తాపాన్ని కలిగించిన అమర్నాథ్ మహీపాలుని బంధించకుండా మనం ఉజ్జయిని నగరానికి పోరాదు అంటూ మాధవ్ వైపు తిరిగి, మాధవి రా, నువ్వో నేనో ఈరోజు తేలాలి అంటూ కత్తి కలిపాడు. చక్రవర్తి చేసేది లేక తన పక్కనున్న జయభారత్ను చూస్తూ, ఇంద్రజాలిక మహాశయ, ఈ ఘోరాన్ని చూసి నేను భరించలేను. దేవకన్యలాంటి ఈ యువతి నా కోడలు కావాలిగాని నా కుమారుని చేతిలో మరణించకూడదు. నువ్వు జోక్యం కలిగించుకుని ఈ యుద్ధాన్ని నివారించు అని ఆజ్ఞాపించాడు. వెంటనే ఉజ్జయిని ఆస్థాన ఇంద్రజాలికుడైన జయభారత్ యువరాజు దగ్గరికి వెళ్ళాడు. చెయ్యి ముందుకు సాచి ఏదో మంత్రం పఠించగానే అతని చేతిలో రెండు గులాబీ పువ్వులు వెలిశాయి. ఆ పువ్వులను మంత్రించి ఒక దానిని మాధవి ఖడ్గం మీదకి, మరొక దానిని జయంతపాలుని ఖడ్గం మీదకి విసిరాడు. వెంటనే అక్కడున్న వాళ్లందరూ ఆశ్చర్య సంతోషాలతో చూస్తూ ఉండగా వాళ్ల చేతుల్లో ఉన్న రెండు కరవాలాలు రెండు గులాబీ మాలలుగా మారిపోయాయి. మాధవి జయంతపాలుడు తెల్లబోయి అలాగే చూస్తున్నారు. యువరాజా, అమ్మ మాధవి, అలా తెల్లబోయి చూడకండి. ఆ దండలను ఒకరి మెళ్ళలో ఒకరు వేసుకోండి. అంతా నేను చక్కబరుస్తానుగా. మీ ఇద్దరి శపథాలు నేను నెరవేరుస్తాను. మీ మీ గౌరవాలకు భంగం కలగనివ్వను, సరేనా అన్నాడు జయభారత్. జయభారత్ మీద నమ్మకం ఉన్న ఆ ఇద్దరు ప్రేయసీ ప్రియులు వీరావేశాలను విస్మరించి ఒకరినొకరు అనురాగం నిండిన చూపులతో చూసుకున్నారు. జయభారత్ను చూసి, మహానుభావ, నా ప్రియుణ్ణి అప్పుడు నూతి నుండి రక్షించావు. ఇప్పుడు యుద్ధం ఆపుచేసి మా జీవితాలను ఒకటి చేశావు. నీకెంతో కృతజ్ఞురాల్ని అంటూ మాధవి తన చేతిలోని గులాబీ దండను జయంతపాలుని మెళ్ళలో వేసింది. జయంతపాలుడు కూడా తన చేతిలోని గులాబీ మాలతో మాధవి కంఠాన్ని అలంకరించాడు. అక్కడున్న వాళ్ళందరి కళ్ళు ఆనందంతో మెరిశాయి. అందరూ జయజయధ్వానాలు చేశారు. చారుల వలన జరిగిన సంగతులన్నీ తెలుసుకుని నేపాళదేశ మహారాజైన అమర్నాథ్ మంత్రి సేనాపతులతో వచ్చి కోట దగ్గరున్న ఉజ్జయిని చక్రవర్తికి నమస్కరించాడు. సార్వభౌమ, నా తప్పులన్నీ క్షమించండి. నా ఆస్థాన ఇంద్రజాలికుడైన జయభగవంత్ మాటలు విని పొరపాటు చేశాను. ఇప్పుడు నా గర్వము, నా ఇంద్రజాలికుని గర్వము మటుమాయమైపోయాయి.
ఈ వీరవనితి అయిన మాధవి మా పుత్రిక వంటిది. ఈమె ధైర్య సాహసాలు, రాజభక్తి మా దేశాన్ని కాపాడి మీతో మేము వియ్యమందేటట్టు చేశాయి. ఇక నుంచి మనం పూర్వంలాగే మిత్రులం అన్నాడు అమర్నాథ్. మహేంద్రపాల చక్రవర్తి అతని భుజం తడుతూ, మిత్రమా, ఒకరినొకరు అర్థం చేసుకుంటే ఏ అనర్థాలు ఉండవు. మీ స్నేహాన్ని అంగీకరిస్తున్నాను. మీ ఆస్థానేంద్రజాలికుడైన జయభగవంతును కూడా విడుదల చేయిస్తున్నాను అని అమర్నాథ్ మహారాజును స్వయంగా సముచితంగా గౌరవించాడు. అనంతరం చక్రవర్తి ఆజ్ఞ ప్రకారం జయభగవంత్ రాజభటులతో అక్కడికి కొని రాబడ్డాడు. అతన్ని చూస్తూ నేపాళరాజు, చూసారా జయభగవంత్, నీ మూలంగా మాకు ఎన్ని అనర్థాలు ఏర్పడ్డాయో, ఎంతమంది సైనికులు మరణించారో, ఈ పాపానికి ప్రాయశ్చిత్తం ఉందా నీకు అని అడిగాడు. జయభగవంత్, మహారాజా, మన సైనికుల్లో ఏ ఒక్కడూ మరణించలేదు. నేను ముందుగానే యుద్ధరంగంలోని మన సైనికులను ఇంద్రజాలిక విద్యతో మరో చోటకి సురక్షితంగా చేర్పించాను. ఆ సైనికుల స్థానంలో ఉన్న వారందరూ నా ఇంద్రజాల విద్య వల్ల ఉద్భవించిన వారే. వారినందర్నీ మహాబుద్ధిమంతుడు, మహేంద్రజాల విద్యల్లో ఆరితేరినవాడు, ప్రవర్తకుడు అయిన ఈ జయభారత్ ఇంద్రజాలిక శక్తి మటుమాయం చేసింది. ఈ సంగతి జయభారత్ కూడా తెలుసు. ఇదిగో మన సైనికులందర్నీ ఇప్పుడే మీ సమక్షానికి రప్పిస్తున్నాను అని జై భగవంత్ అంటుండగా అందరూ ఆశ్చర్యపోయారు. చేయి తిప్పి ఏదో మంత్రం పఠించాడు. వెంటనే కోట ముందు నేపాళ సైనికులందరూ ఆవిర్భవించారు. అరెరే, మా సైనికులు మరణించలేదన్నమాట, ప్రాణనష్టం జరిగిందని మేం విచారించాం అని అమర్నాథ్ మహారాజు జై భగవంత్ వైపు తిరిగి, అనవసరంగా నిన్ను నిందించాను జై భగవంత్ అన్నాడు. అనంతరం జై భారత్ జై భగవంతును సమీపించి, మిత్రమా, ఇప్పటినుంచి మనం జరిగింది మరిచిపోదాం. ఏ విద్యలైనా పది మందికి మంచిని కలిగించినప్పుడే అవి రాణిస్తాయి. చెడును కలిగించినప్పుడు వాటి శక్తుల విలువ క్షీణించిపోతుంది అన్నాడు. నిజం మిత్రమా, ఈ సత్యం నాకు అనుభవపూర్వకంగా తెలిసింది. మీ మహేంద్రజాలం నా ఇంద్రజాలాన్ని మించిందని గ్రహించాను. మీ వల్లనే మన రాజులిద్దరూ ఒకటయ్యారు మళ్ళీ. నాకు చాలా సంతోషంగా ఉంది అన్నాడు జై భగవంత్. సంతోషంగా ఉంది అంటే చాలదు, మీ పుత్రికారత్నమైన మాధవిని మా యువరాజుగారికి వివాహం జరిపించి ఆశీర్వదించాలి అన్నాడు జయభారత్ చిరునవ్వుతో. అన్నింటికీ మా మహారాజుగారున్నారుగా. ఇప్పుడే నేను నా పుత్రికను దత్తపుత్రికగా మా మహారాజుగారికి సమర్పిస్తున్నాను. ఈ ఇంద్రజాలిక విద్యలు నీ వంటి మంచి మనసున్న సత్పురుషుని వద్దుంటే ప్రపంచానికి ప్రయోజనం ఉంటుంది గాని నా బోటివాడి దగ్గర ఉండదగినవి కావు. కాబట్టి నా విద్యలను కూడా నీకే దారపోస్తాను మిత్రమా. ఇక నేను ఎక్కడికైనా వెళ్ళి నిశ్చింతగా తపస్సు చేసుకుంటూ అప్పుడప్పుడు వచ్చి నా పుత్రికను చూసుకుంటూ ఉంటాను అని జై భగవంత్ ఎవరి జవాబుకు ఎదురు చూడకుండా కూతుర్నొకసారి ప్రేమగా చూసి, అమ్మా, నీ తండ్రి గౌరవం మన రాజు గౌరవం నిలబెట్టావు తల్లి. నీ భర్తను ప్రేమానురాగాలతో సేవించుకుంటూ చరితార్థురాలివి అవుదువుగాక అని దీవించి జై భగవంత్ అంతర్ధానమైపోయాడు.
అనంతరం నేపాళరాజైన అమర్నాథ్ ఉజ్జయిని చక్రవర్తిని చూస్తూ, మహాసార్వభౌమ, మా ఆస్థాన ఇంద్రజాలికుని కోరిక ప్రకారం సంతానం లేని నేను మాధవిని నా పుత్రికగా స్వీకరిస్తున్నాను. ఇప్పట్నుంచి మన రెండు దేశాలకు రాజు జయంతపాలుడే. మీరు సైన్య సమేతంగా ఉజ్జయినికి వెళ్ళండి. శుభముహూర్తం చూసి మేము మా పుత్రిక అయిన మాధవిని తీసుకుని ఉజ్జయినికి వస్తాం అన్నాడు అమర్నాథ్ మహారాజు. అప్పుడే జయభారత్ సంకల్పశక్తి వల్ల యథారూపం ధరించిన దండి ఆ మాటలు విని సంతోషిస్తూ, మాధవి, నన్ను మన్నించు చెల్లి అన్నాడు. ఉజ్జయినీపురం మంగళ వాద్యాలతో మారుమ్రోగుతోంది. అష్ట కష్టాలు అధిగమించి తమ యువరాజు తమ ఆస్థాన ఇంద్రజాలికుడైన జయభారత్ వల్ల సురక్షితంగా తిరిగొచ్చాడని, త్వరలోనే తమ యువరాజుకు పట్టాభిషేకము, కళ్యాణ మహోత్సవము జరుగుతున్నాయని తెలుసుకున్న పౌరులు ఆనందంతో పొంగిపోతూ తమ తమ ఇళ్లల్లో పండుగలు చేసుకున్నారు. ఒక మంచి రోజున నేపాళదేశపు రాజైన అమర్నాథ్ మహారాజు మాధవిని పెళ్లి కూతురుగా అలంకరింపజేసి సపరివారంగా ఉజ్జయినొచ్చాడు. మహేంద్రపాల చక్రవర్తికి ఆ వర్తమానం అందగానే మంత్రి పురోహితులతో ఎదురు వెళ్లి ఆహ్వానించి మంగళవాద్యాలతో వారిని తన భవనానికి తీసుకొచ్చాడు. తన వలపుల దేవి అయిన మాధవి తనకు రాణి కాబోతున్నందుకు జయంతపాలుడు ఎంతగానో మురిసిపోయాడు. పట్టణమంతా చక్కగా అలంకరించారు. బంధుమిత్రులతో ఉజ్జయినీపురం నిండిపోయింది. ఆకాశమంత పందిరివేసి మహేంద్రపాల చక్రవర్తి సర్వబంధు సమక్షంలో తన ప్రజలు కన్నుల పండువగా చూస్తుండగా మాధవి జయంతుల వివాహం మహావైభవంగా జరిపించాడు. ఇంతటితో మహేంద్రజాలం అనే నవల కంప్లీట్ అయిందండి. దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.